ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏ నూనెతో దీపారాధన చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో మన వీడియోలో తెలుసుకుంటున్నాం. కొబ్బరి నూనెతో దీపారాధన ఏ దేవత దగ్గర ఎలాంటి సమయంలో ఏ విధంగా దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అంతకుముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ రోజున మనం కొన్ని అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. అలాగే ఎవరైనా సరే కొబ్బరి నూనెని మాత్రం ఇంట్లో వాడేదానిని, తలకు రాచుకునేదానిని దీపారాధనకు వాడమాకండి. దీపారాధన కోసం సపరేట్గా పెట్టుకోండి, సపరేట్గా తెచ్చుకోండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మేము దీపారాధనకి ఇంట్లోదే వాడవచ్చా అని. అలా వాడమాకండి. ఎవరైనా సరే దీపారాధన కోసం సపరేట్గా పెట్టుకోండి. మీరు వీలైతే కొబ్బరిని గానగ దగ్గర ఆడించి నూనె తీసుకొని అది వినియోగించుకోండి. ఇప్పుడు మనం ఉపాయంలోకి వెళ్దాం. ఎక్కడైనా సరే హోమం జరుగుతున్నప్పుడు అక్కడ పూర్ణాహుతి జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో పట్టు వస్త్రానికి కొబ్బరి నూనె గనక తడిపి హోమగుండంలో వేస్తే మీకు అష్టసిద్ధులు, అలాగే అష్టనిధులు, నవనిధులు ప్రాప్తిస్తాయని శాస్త్రం చెప్తుంది. కొబ్బరి నూనెని మళ్ళీ చెప్తాను ఒకసారి. ఎక్కడైనా హోమం జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న పండితులను అడగండి. మీరు పూర్ణాహుతి చేస్తూ ఉంటారు. ఆ సమయంలో పట్టు వస్త్రానికి కొబ్బరి నూనెని తడిపి హోమగుండంలో కనుక వేస్తే మీకు అష్టనిధులు, నవనిధులు ప్రాప్తిస్తాయి అని శాస్త్రం చెప్తుంది. మీరు ప్రయత్నం చేయండి. అలాగే మనకి ఈశాన్య స్థానంలో అమ్మవారు, లక్ష్మీ అమ్మవారికి పటం ముందు లేదా విగ్రహం ముందైనా సరే కొబ్బరి నూనెతో గనక దీపారాధన చేస్తూ ఉంటే మీకు అంటే ఒక నలభై ఎనిమిది రోజులు, అంటే ఎవరైనా సరే ఒక దీక్షగా మండల పూజ చేస్తారో వారికి రావలసిన అప్పులు కూడా, అంటే ఎవరైతే మీకు అప్పు ఇచ్చారనుకోండి, అప్పు తీరడం లేదు, అప్పు తీర్చడానికి మీరు ఒక నలభై ఎనిమిది రోజులు కంటిన్యూ చేసినట్లయితే అప్పు ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని శాస్త్రం చెప్తుంది. మనకి అంటే నూనెలో ఉన్న శక్తి, అలాగే మనం ఏ దేవత ముందైతే ఆరాధన చేస్తున్నామో అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ దీపాలు వెలిగిస్తున్నప్పుడు కొబ్బరి నూనె వేసి వెలిగించడం వల్ల మంచి ఫలితాలు ఉంటే మనం తెలుసుకుంటున్నాం. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి కొబ్బరి పంచదార అంటే కొబ్బరికాయని కొట్టి పంచదార కలిపి నైవేద్యంగా పెడితే ఆ ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి, ఎటువంటి అడ్డంకులు రావు, అలాగే మంచి పనులు జరుగుతాయని శాస్త్రం చెప్తుంది. అంతకుముందు రోజుల్లో పెద్దలు ఖచ్చితంగా శుక్రవారం శుక్రవారమైనా సరే ఈ విధంగా కొబ్బరికాయ కొట్టి పంచదార కలిపి అందరికీ పంచిపెట్టేవారు. ఇవి రాను రాను ఇప్పుడు కొంతమంది చేస్తున్నారు, మనం రాను రాను వదిలేస్తూ వస్తున్నాం కాబట్టి మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాం. మన పెద్దలు చెప్పిన విషయాలని మనం నెమరు వేసుకుంటున్నాం. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇది నలభై ఎనిమిది రోజులు చేయాలి చెప్పారు కదా గురువు గారు, మధ్యలో ఆటంకం వస్తే పరిస్థితి ఏంటి? ఆ మగవారు చేయవచ్చు, కుటుంబంలో ఆ పూజా గదిలోకి ఆడవారు వెళ్లకుండా ఉంటే మగవారు ఆ పూజా గదిలో చేసుకోవచ్చు. అలాగే వీలు కాదనుకున్నప్పుడు మీరు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయండి. ఐదు రోజులు గ్యాప్ ఇవ్వండి, తర్వాత కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా మనకి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం కలుగుతుంది, ధనం అనేది వస్తుంది, మన ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి నెక్స్ట్ వీడియోలో మీకు మరొక పాయింట్తో మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.